Hi friends, welcome back to our channel. మనం ముందటి వీడియోలో blouse back part cutting and front part and hands cutting అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అదే బ్లౌజ్కు మనం షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేయాలో తెలుసుకుందాం. చూడండి, మనం మీ మూడు పార్ట్లు కట్ చేసుకున్నాం కదా. మిగతా ఈ క్లాత్లో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి, కరెక్ట్ కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్ పొడవు కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే ఇలా పెట్టుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మనం ఎగ్జాక్ట్ కాకుండా ఒక 1 ఇంచు హాఫ్ ఇంచు ఇలా తక్కువ తీసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్ అనేది వచ్చేస్తుంది. ఇదైతే 27 సైజ్ బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, కాబట్టి మనం దీనికి షేప్ బెల్ట్ అనేది ఒక 3 ఇంచులు అయితే ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇది 3 ఇంచులు నేను స్టార్టింగ్ అంటే ఉసుల కాజాల సైడ్ 3 ఇంచులు పెట్టాను. అండ్ ఒక 3 ఇంచుల మన వెడల్పుతోటి మనం ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ రౌండ్ కోసం ఒక 2.5 ఇంచులు అయితే ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. అండ్ మనం లాస్ట్కి కూడా 3 ఇంచులు అయితే పెట్టుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి అయితే మనం కట్ చేసుకున్నాం కదా, మనకు ఇక్కడ 2.5 పెడితే అది కవర్ కాదనమాట. అందుకే ఇక్కడ 3 ఇంచులు అయితే మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్ రౌండ్ అనేది షేప్ అనేది కరెక్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఫస్ట్ 3 ఇంచులు అండ్ మధ్యలో 2.5 ఇంచెస్ అంటే 2.5 ఇంచులు అన్నమాట. అండ్ లాస్ట్కు 3 ఇంచులు మనం డైరెక్ట్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇది మనకు షేప్ బెల్ట్ 3 ఇంచులు 2.5 అండ్ ఇక్కడ 3 ఇంచులు కలుపుతూ ఒక రౌండ్ లాగా చూడండి, ఇలా నేను ఏ విధంగా అయితే డ్రా చేస్తున్నానో ఆ విధంగా ఒక షేప్ అయితే డ్రా చేసుకోండి. లాస్ట్కి కూడా మనం స్ట్రైట్గా అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక డ్రా చేసుకోండి. సారీ ఫ్రెండ్స్, కొంచెం వీడియో అయితే నేను చూసుకోలేదు, కరెక్ట్గా కనిపించడం లేదు కదా, కానీ నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ కింద అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగా స్టార్టింగ్ 3 ఇంచులు అండ్ మధ్యలో 2.5 ఇంచెస్ను ఇలా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఇప్పుడు నేను కరెక్ట్గా చూపిస్తాను చూడండి. చూడండి, లాస్ట్కి కూడా 3 ఇంచెస్ మనం ఇలా అయితే కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మన 27 సైజ్ బ్లౌజు షేప్ బెల్ట్ అన్నమాట.
ఇదంతా గట్టిగా ఉంది. అది ఓపెన్ కావట్లేదు మాత్రం.
27, 28 కూడా ఇది కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పద్ధతిలో. అండ్ మనకు అన్ని సైజులకు మ్యాచింగ్ కావాలంటే ఫస్ట్ 3.5, మధ్యలో 2.5 అండ్ లాస్ట్కి 3 ఇంచెస్. ఈ కొలతలు అయితే మనకు ఏ సైజ్ బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా నేనైతే ఫస్ట్ 3 లాస్ట్ 3 అండ్ మధ్యలో 2.5 ఇంచెస్ పెట్టుకొని మధ్యలో ఇలా చిన్నగా 2.5 మనం పెట్టే కలుపుకుంటే చూడండి, ఇలా మనకు ఒక రౌండ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మీరు కరెక్ట్ ఇలా డ్రా చేసుకొని మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మనకు ఇలా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకు అద్దినట్టు చాలా చక్కగా కుదురుతుంది అనమాట. మీరు ఒకసారి ఇలా పెట్టుకొని కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఇలా బ్లౌజు డాట్స్ కుడితే బ్లౌజ్ అనేది చిన్నగా అయిపోతుంది, అప్పుడు కరెక్ట్ సెట్ అయిపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.